అలాగే మీరు Janasena ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మీకు పార్టీలో అవకాశం ఇస్తాము రమ్మని పిలిచినా, లేదా TDP అధిష్టానం నుంచి మీకు కబురు వచ్చినా వెళ్ళిపోతారా?
అంటే నాకు అది <laughs> అలాగని కాదు, ఎథిక్స్ కోల్పోకూడదు అన్నది నా ఉద్దేశం.
TDP లో అయితే ప్రాణం పోయినా సహనం.
కానీ మిమ్మల్ని జగన్ గారు సస్పెండ్ చేశారు కదా.
ఇప్పుడు చెయ్యండి, చేయని ఎథిక్స్ కోల్పోకూడదు. నాకంటూ ఒక ఓట్ బ్యాంక్ ఉంది, నాకంటూ ఒక శక్తి ఉంది నియోజకవర్గంలో. మళ్ళీ పోతాను ప్రజల్లోకి, మళ్ళీ ఉద్యమమే ప్రారంభిస్తాను, గట్టిగా చేస్తాను, అవసరమైతే స్వతంత్రుడిగా పోటీ చేస్తాను. తటస్థుడిగానే ఉన్నాను, తటస్థుడిగా ఉంటాను. ఈరోజు పార్టీ నాకు సస్పెండ్ చేసింది కదా అని జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, లేదా ఇంకో పార్టీకి వెళ్ళి ఆ పార్టీలోని మళ్ళీ పొగట్టడం, మళ్ళీ ఆ పార్టీలో ఉండి ఈ పార్టీని తిట్టడం, దయచేసి నాకు అది నాకు బాడీ లాంగ్వేజ్ నాకు షూట్ కాదు.
అంటే మీరు ఇప్పుడు అన్నారు ఆ పార్టీలో నుంచి ఈ పార్టీలోకి వెళ్ళి ఒకరిని తిట్టడం అలాంటివి అని. మన రీసెంట్గా ఒక సందర్భంలో మీరు పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు కదా, ఎందుకు తిట్టాల్సి వచ్చింది అసలు?
అందుకే స్టాండ్ అయిపోయింది. ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి నేనేమన్నానంటే, మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఈరోజు ఉన్నారు, ఇదే ముఖ్యమంత్రి కాకముందు మీరు చాలా మాటలు చెప్పారు. చంద్రబాబు నాయుడు ఏదైతే మేనిఫెస్టో సూపర్ 6 తయారు చేశారు, సూపర్ 6 సూపర్ 6 అంటున్నాం, అది కాదండి, మొత్తం 150 వరకు వాగ్దానాలు ఇచ్చారు. ఈ వాగ్దానాలన్నింటిలో మెయిన్ పోర్షన్ సూపర్ 6, ఆ 6 పాయింట్స్ ఇవి మీరు అమలు చేస్తామని ప్రజలకు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చదివి వినిపించారు. ఎందుకు సార్ అమలు చేయట్లేదు, మీ నోరు ఎందుకు మూగిపోయింది, మీరు మాట్లాడాలి కదా. ఒక ఎమ్మెల్సీగా నేను అడుగుతున్నాను, ఒక పౌరుడిగా అడుగుతున్నాను మీకు, మీరు ప్రశ్న వాళ్ళు చేస్తారని నమ్మకం మాకు లేదు, మీరైనా మాట్లాడాలి కదా, మీకు జనం నమ్మే కదా ఓట్లు వేశారు, అడగండి సార్ అన్నాను నేను. పవన్ కళ్యాణ్ అడగాలి అన్నాను నేను. దాన్ని స్టేట్లో చాలా కేసులు కట్టి నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పి ఏదేదో హడావిడి చేశారు ఆ టైంలో. సరే, అరెస్ట్ నేను ఇదివరకే ఉద్యమాలు చేసి వచ్చినవాడిని, పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి థర్మల్ పవర్ ప్లాంట్ని తరిమి కొట్టాను. కేంద్ర ప్రభుత్వం వరకు తాకింది అది, Kakarapalli east coast thermal power plant, అది నేనే లీడ్ చేశాను. జైల్లో ఉన్నాను, కేసులు పడ్డాను, ఇంటి చుట్టూ పోలీసులు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చారు. 62 రోజులు జైలు జీవితం అనుభవించిన వాడిని. ఇప్పుడు జైల్లో పెడితే భయపడిపోయే ప్రసక్తి లేదు. జైలు జీవితాన్ని అనుభవించడానికి నేను సిద్ధమే. కానీ నేను ప్రశ్నించాల్సిన దగ్గర నేను అడిగింది సూటిగా అది. తెలుగుదేశానికి కూడా అదే అడుగుతున్నాను, మీరు మాటిచ్చి వచ్చారు కాబట్టి అది అమలు చేయండి అంటున్నాను. అమలు చేయకపోతే ప్రజలు మీకు తిప్పికొడతారు, ఇది కరెక్ట్ కాదంటున్నాను. ఇప్పుడు నేను తటస్థుడిగా ఉన్నాను, తటస్థుడిగా ఉన్నా సరే తప్పు చేసేటప్పుడు నేను ఎవరినైనా ప్రశ్నిస్తాను. నేనేమి మాటలు మార్చేసి ఇప్పుడు వెంటనే పవన్ కళ్యాణ్ గారికి దేవుడిని పొగిడేసి, లేదా చంద్రబాబు నాయుడు గారిని పొగిడేసి, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేసి, ఏదో రాజకీయాలంటే అన్నాళ్ళు బ్రతుకుతాం, ఎంత ఉంటాం, ఏం సాధిస్తామని ఇలాంటి నోటికి అర్థం లేని మాట్లాడేసి బ్రతకాలి. వద్దు, స్ట్రైట్గా ఉందాం, ముక్కుసూటిగా ఉందాం, కుండ బద్దలు కొట్టేటట్టు ఉందాం. ఎవడికి ఇష్టం ఉంటే ఉంటుంది, లేదో పోద్ది. మన లైన్ మంది, మన స్టైల్ మంది.
రాజకీయం అంటే గెలాలనే కాదు, లీడర్ అంటే గెలిచేవాడే కాదు. One who leads the issues of the public. ప్రజా సమస్యల్ని ఒడిసి పట్టి అవగాహన చేసుకొని వాటి పట్ల నిలువెత్తు ఒక ఆలోచనతో ఉద్యమ ధోరణిలో మాట్లాడేవాడు, ప్రశ్నించేవాడు, ప్రజల పక్షాన్ని నిలబడేవాడు is the leader. Mahatma Gandhi is not the president of India, prime minister of India, is the leader. ఆయన ఎప్పుడు ఏం పదవులు చేయలే. పదవి చేస్తే లీడర్ అవుతాడా? పార్టీ ఉంటే లీడర్ అవుతారా? రాజకీయాల్లో ఉంటే లీడర్ అవుతారా? ప్రజల్లో లీడ్ చేసి ప్రజా సమస్యల పట్ల స్పందించి నడిపించే ప్రతి ఒక్కడు లీడరే.
అండ్ ఇంకొకటి, ఇందాక మీరు జైలు గురించి మాట్లాడారు కాబట్టి సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ టైంలో ఎంతోమంది మీద ఏదైనా క్వశ్చన్ చేసినా ఏదైనా కానీ అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళందరినీ జైలుకి పంపించడం జరిగింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎవరైతే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల మీద కేసులు పెట్టారో వాళ్ళందరినీ వరుసగా జైలుకి పంపిస్తుంది. రెడ్ బుక్ అంటూ కూడా లోకేష్ గారు ముందుకు వచ్చారు. మనం చూడొచ్చు, వల్లభనేని వంశీ గారు ఆయన ఏమయ్యారు, అప్పుడు పురంధేశ్వరి గారిని తిట్టారు కాబట్టి ఆయన మీద ఇప్పుడు జైలుకి పంపించారు. ఆయన పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది భువనేశ్వరి గారిని. అలాగే ఇప్పుడు చూస్తే నెక్స్ట్ టార్గెట్ దువ్వాడ శ్రీనివాస్ గారే. ఎందుకంటే ఒకప్పుడు పార్టీలో లేని మీరున్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షాన్ని కూటమి ప్రభుత్వం ఉన్న టైంలో కూడా మీరు వాళ్ళ మీద విమర్శలు చేశారు, మీరు చాలా బూతులు తిట్టారు, కామెంట్స్ చేయించారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి కూడా అని చెప్పి చాలా విమర్శలు ఉన్నాయి. నెక్స్ట్ టార్గెట్ మీరే అంటున్నారు.
సరే, టార్గెట్ చేస్తే చేయని. నేను ఒకటి మాత్రం అండి, చిన్నప్పటి నుంచి 25 ఇయర్స్ నుంచి పాలిటిక్స్ చేస్తున్న దానిలో నాకు కూడా వ్యక్తిగత దూషణలు కానీ, ఆడవారి గురించి మాట్లాడటం కానీ, ఆడవాళ్ల పైన మాట్లాడటం కానీ నాకు ఇష్టం ఉండదు. నేను ఇది పూర్తిగా వ్యతిరేకిస్తాను. నేను మాట్లాడిన సందర్భాలు కూడా కొన్ని సందర్భాల్లో నేను వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ఆలోచనలతో నేను ఎప్పుడు చేయలే. పార్టీ పరంగా, సిద్ధాంతపరంగా చేశాను. వంశీ గారు ఒకవేళ అలా అనున్నా అది కూడా రాంగే. ఆడవాళ్ల పట్ల అలా మాట్లాడడం అన్నది రాంగే. ఆయన కూడా ఎక్కడో ఒక దగ్గర కమిట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను అలా అనకపోవాల్సిందే,
ఒక వంశీ గారే కాదు, కొడాలి నాని గారు చూడండి, అంబటి రాంబాబు గారు కానివ్వండి, సజ్జల గారు కానీ ఎవరైనా సరే మాట్లాడుతూనే వస్తున్నారు కదా.
కరెక్ట్ కాదులేండి. ఇప్పుడు ఈ సార్ చూడమ్మా, ఈ కల్చర్ అన్నది ఇక్కడే ప్రారంభం కాలేదు, గతంలో ప్రారంభించింది. 2014లో ప్రారంభమైంది. నేను 2004లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు నేను అపోజిషన్లో Congress లో ఉండి పనిచేసేవాడిని. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కొన్ని పనులు మాకు జరిగేవి, కొన్ని రిప్రజెంటేషన్ సక్సెస్ చేసుకుని వచ్చేవాళ్ళం, నిధులు కూడా తెచ్చుకునేవాళ్ళం ప్రజల కోసం. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారే 2004 వరకు. అప్పుడు లేదు ఈ పరిస్థితి.
2004లో మళ్ళీ Congress పార్టీ రూలింగ్లోకి వచ్చింది. ఈ పరిస్థితి 2014 నుంచి ఎక్కువైంది. 14 నుంచి 19 వరకు ఒక రకంగా ఉంటే, 19 నుంచి 24 వరకు మరో రకంగా ఉంటే, 24 నుంచి ఇప్పుడు మరీ ఉన్న వికృతమైన పరిస్థితులకు వస్తే రేపు 29 నుంచి 34 వరకు ఎలా ఉంటుందన్నది ఊహించడానికి చాలా ప్రమాదకరంగా ఉంది. ఈ ఈ ఈ ఈ ఇవి వ్యక్తిగత టార్గెట్స్ చేసుకొని, పర్సనల్ టార్గెట్ చేసుకొని జరుగుతున్న ఈ పాలిటిక్స్ చాలా ప్రమాదం. తమిళనాడులో ఇదే పరిస్థితి ఉండేది.
ఓకే.
అది ఎలాగో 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 అంతరించి ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. ఏపీకి ఏంటి దౌర్భాగ్యం పట్టిందో నాకు అర్థం కావట్లేదు. ఏ మహానుభావుడు వచ్చి క్లోజ్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా ఘోరంగా ఘోరంగా ఉంది. ఈ టార్గెటెడ్ పాలిటిక్స్ అనేది మంచిది కాదు, ఎప్పుడు ఎవరికీ మంచిది కాదు. మా గవర్నమెంట్లో కూడా కొన్ని తప్పులు జరిగాయి. నేను అది మాత్రం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఆఖరిలో ఆయన్ని అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మైనస్లే. ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఆ వయసులో ఆయన్ని తప్పు చేస్తే చట్టం చూసుకుంటుంది.
అవును.
ఎవరు సజెస్ట్ చేశారో, ఎవరు ఇలాంటి సలహాలు ఇచ్చారో, దేనికి కారణమైంది, ఇది అంతా కూడా మా పుట్టి మునిగిపోవటానికి కారణమైంది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి స్కీమ్స్కి ఆయన అందించిన ఆలోచనలకి అసలు ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. చిన్న చిన్న తప్పులు, అన్యాయాలు ఇలాంటివన్నీ కొంచెం జరిగాయండి. దానికి ఇప్పుడు రెసిప్రొకేషన్ మళ్ళీ జరుగుతుంది.